హాయ్ అండి, ఇప్పుడు నేనైతే ప్రాన్స్ కర్రీ అయితే చేస్తున్నా. ఈ ప్రాన్స్ అయితే హాఫ్ కేజీ తీసుకుంటే మూడు వందల గ్రాములు అయితే వచ్చినాయంట. అన్ని క్లీనింగ్ అన్నీ చేసేసరికి మూడు వందల గ్రాములు అయితే అయినాయి ఇవి. ఇదిగోండి, అన్నీ తీసి ఇచ్చిళ్ళు వాళ్ళు. నరాలు, ఈ పైన అది పొట్టు ఉంటుంది కదా, అవన్నీ మంచిగా క్లీన్ చేసి ఇచ్చిళ్ళు. దీంట్లో మనం ఏం చేయాలంటే నీసువాసన పోవడానికి ఉప్పు, పసుపు, ఒక్క నిమ్మకాయ ముక్క కూడా పిండుకొని క్లీన్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లనైతే క్లీన్ చేసుకోవాలి. ఈ ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండుకొని అయితే ఇవన్నీ తీ మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఈ క్లీనింగ్ అయితే మనకు రావు, వాళ్ళతోనే అన్నీ క్లీన్ చేయించుకొని రావాలి. అట్లయితేనే మంచిగా క్లీన్ అవుతాయి. అయినా మళ్ళీ మనం ఇగో ఉప్పు, పసుపు, ఇగో నరం అంటే ఇగో ఇట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా తీసేయరు వాళ్ళు. ఇగో ఇట్లా నరం అంటే ఇగో ఇట్లా అయితే ఉంటుంది. ఈ గ్లాస్ అయితే తీసేస్తాను నేను. నరం ఇట్లా ఉంటుందని నేను కూడా వీడియోలలో చూసిన. వాళ్ళైతే మరి అంత మంచిగా క్లీన్ ఏం చెయ్యరు, మనకు తెలిసిన విషయమే కదా. కొంచెం మళ్ళీ కూడా కొంచెం నీళ్ళలోనైతే కొంచెం కడుక్కుంటా, ఇట్లా కొంచెం నానబెట్టుకున్నట్టు చేస్తే మంచిగా ఇదంతా క్లీన్ అవుతుంది.
ఇదిగోండి, ఇట్లా నీళ్ళు ఏం లేకుండా, ఇట్లా ఏం లేకుండా వంపుకోవాలి. ఇట్లా మొత్తం నీళ్ళు అయితే ఉంచుకోకూడదు, నీళ్ళు అయితే ఉండకూడదు. నాకు ఈ సీ ఫుడ్స్ అంటే కొంచెం వాసన వస్తాయి కదా అని కొంచెం భయం అవుతుంది, మంచిగా అనిపించదు. తప్పదు కదా, చెయ్యాలి, తినే వాళ్ళు ఉన్నప్పుడు చెయ్యాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు, పసుపు, ఉప్పు పసుపు నిమ్మకాయ వేసుకొని మనం కలుపుకొని అది కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. దీనిలో నీళ్ళు నూనె ఏం వేయకూడదు, అవసరం లేదు. మళ్ళీ మనం కర్రీ చేసుకుంటాం కదా, ఇప్పుడు కర్రీలో వేసుకుంటాం. ఇప్పుడు ఇప్పుడే చేస్తా కర్రీ, అందుకే ఇక నూనె వేయట్లేదు, లేదంటే నూనె వేసుకోవాలి. ఇవి ఇట్లా మంచిగా మొత్తం నీళ్ళన్నీ పోయి దగ్గరికి అయ్యే వరకు అయితే, అన్నీ మంచిగా ఉడికే వరకు అయితే నేను ఇంకా ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలనో చూపిస్తాను. అవి ఉడికే వరకు అయితే ఇదిగో ఒక ఇదిగోండి ఒక దోసకాయ, ఒక రెండు టమాటాలు, ఒక చిన్న మా మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు అయితే నేను కట్ చేసుకుంటా. ఇంతలోపు ఇదైతే తురుముకుంటా. కట్ చేసుకుంటే మళ్ళీ ఈ ముక్కలు ఆ ముక్కలు కసకస అంటాయని కట్ చేసుకుంటా, నేను తురుముకుంటున్నా. చాలా బాగుంటుంది.
ఇదిగోండి దీంట్లో ఇట్లనైతే అన్నీ నీళ్ళు ఊరుతూ ఉంటాయి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలన్నమాట. దీంట్లోవే మనం ఏం నీళ్ళు పోసుకోలే కదా, ఈ దీంట్లో ఉన్నాయే నీళ్ళు ఊరి ఇవి మంచిగా ఇట్లా రౌండ్గా అవుతాయి. అప్పుడు మా మా నానమ్మ చేసింది కానీ ఇప్పుడు లేదు కదా నానమ్మ, నేను చేయాల్సి వస్తుంది. ఇంకా మా ఆయనకు పచ్చి రొయ్యలంటే ఇష్టం. అప్పుడు తెస్తే మా నానమ్మ వండితే మా తాతను మా నానమ్మ మా ఆయన తినేది. నేను అసలు తినకపోతుండే, వీటి దగ్గరికే రాకపోతుండే. ఇప్పుడే టిఫిన్ చేసినాం, టీ అయితే పెట్టుకుంటాను. ఈ టీ తాగినాక ఇగో ఈ టీ తాగేసరికి ఇవన్నీ ఇది అవుతుంది. అవి కోసుకుంటాం, టీ తాగుతాం, కర్రీ అయితే చేసుకుంటాం. మా నాన్నమ్మ ఉన్నప్పుడు మా ఆయన అయితే కుందేలు మాంసం తెచ్చేది, వండి పెట్టేది. తలకాయ మాంసం అయినా ఏదైనా ఇంకా ఆమెతో వండిపించుకొని మా తాత మా నానమ్మ మా ఆయన అయితే తినేది. అప్పుడప్పుడు మా పెద్దోడు కూడా తినేది, కానీ ఇక నేను మా చిన్నోడైతే అస్సలు తినకపోతుండే. అవి ఏవి వండుకున్న వాళ్ళకే. ఇంకా ఇదిగోండి ఇవైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇవైతే మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇదిగోండి నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. దీంట్లోవి ఇట్లా పొడి పొడిగా రావాలి. ఇట్లనైతే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ ముట్టించుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఇదిగోండి దీంట్లో ఏమేమి వేస్తున్నానో చూడండి. ఇగో దోసకాయ అయితే ఉల్లిగడ్డలు చిన్నగా కోసుకున్నా, ఈ టమాటాలు కూడా చిన్నగా కోసుకున్నా, దోసకాయ అయితే తురుముకున్నా, ఇట్లా గ్రేట్ చేసుకున్నా. ఈ పచ్చిమిర్చి అయితే ఇగో ఇప్పుడిప్పుడే కోసుకొని వేసుకోవచ్చు, ఏం కాదు. మరీ మొత్తం కారమే వేయకుండా ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుంటే ఈ కమ్మదనం వస్తుంది, దీని దీని రుచి కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకుంటే కూడా ఆ రుచి కూడా బాగుంటుంది. దీంట్లోనైతే ఓన్లీ జీలకర్రనే వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక జీలకర్ర కూడా చిటపట అన్నాక కొత్తిమీర, కొత్తిమీర కాదు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు మిక్సీ కూడా పట్టుకొని వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. కానీ నేను చిన్నగా తరుక్కొని వేసుకున్నా, మిక్సీ పట్టడం కంటే ఇట్లా మంచిగా అనిపిస్తుంది. అట్లా కూడా వేసుకోవచ్చు, అదేం తప్పు కాదు, నేరం కాదు. అట్లా కూడా వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇవి ఉల్లిగడ్డలు గోలడానికి అయితే ఉప్పు అయితే వేసుకుందాం. దీంట్లో వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. అప్పుడు వండినప్పుడు అయితే పులుసు పోసింది, చింతపండు పులుసే పోసింది. అంటే ఇట్లా ఆయిల్ కూడా పట్టియలేదు. అప్పుడు మాకు రొయ్యలు అంటే ఎట్లా ఉండాలనో తెలియదు, అవే వండింది. నాకు అసలు ఆ ఇంత మాత్రం కూడా తెలియదు, ఆ మాత్రం కూడా తెలియదు. అవనే వండింది అన్నమాట.
ఏదైనా నాన్ వెజ్ తెస్తే అవ్వనే వండుతుండే. వర్షం స్టార్ట్ అయింది. ఎగ్ ఫ్రై అయితే అవ్వ బాగా చేస్తుండే. ఎగ్ ఫ్రై అయితే ఇప్పుడు ఎవ్వరికి రాదు, అట్లా మాత్రం ఎవరికి కుదరదు కూడా. అసలు ఆ చేతితో ఆ చేతులలో ఏ మహిమ ఉండేదో అంత బాగా చేస్తుండే. ఇవాళ ఎక్కువ గుర్తొస్తుంది అవ్వ అయితే. అవ్వ అంటే ఎవరో కాదు, మా నానమ్మ. నేనైతే మొత్తం మా నానమ్మ దగ్గరనే పెరిగిన. ఈ రొయ్యలు చూడంగానే మళ్ళీ మా నానమ్మే గుర్తొచ్చింది. పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్ది లేదు, అయినా చెప్పకుండా చేయకుండా తెచ్చిండు. నాకు తెలియదు తెస్తాడని, చెప్పలేదు నాకు. అందుకే ఫ్రెష్ చెప్తేనేమో ఫ్రెష్ చేసుకొని పెట్టుకుంటున్నాను, చెప్పలేదు నాకు. మీరు అనుకొని చేసుకునేది అయితే ఫ్రెష్గా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వినిపిస్తుందా అండి వర్షం సౌండ్? చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. ఇప్పటిదాకా ఎండ కొట్టింది, ఇప్పుడైతే మస్తు పెద్ద వర్షం పడుతుంది. ఇదిగోండి, ఇవైతే దీంట్లో వేసుకోవాలి. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కదా, ఇవి కూడా అలా గోలాలే.
ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాతోని మన ఎండు రొయ్యలైనా పచ్చి రొయ్యలైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పులుసుతో కూడా బాగుంటుంది. నాకైతే ఇగో టమాటాతోని బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ దోసకాయ కూడా వేసుకుంటాం. ఈ దోసకాయ పులుపు, ఈ టమాటా పులుపు ఈ రొయ్యల్ని కమ్మగా చేస్తాయి అన్నమాట. ఇవి కొంచెం మంచిగా మగ్గాలంటే ఒక ప్లేట్ అయితే వేసుకుందాం దీని మీద. ఇదిగోండి మంట అయితే చిన్నగా పెట్టి ప్లేట్ అయితే వేస్తున్నా. ఇవి అల్లనే ఉడకాలి, మంచిగా ఉడకాలి. ఇదైతే మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. అడుగంటితే మంచిగా అనిపించదు. ఇది చూడండి కలర్ అయితే ఎంత బాగుందో, ఎర్ర ఎర్రగా టమాటాలు, తెల్ల తెల్లగా రొయ్యలు, పచ్చ పచ్చని పచ్చిమిరపకాయలు. దీంట్లోనైతే కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలి. కొంచెం అంటే మళ్ళీ కొంచెమే, ఎక్కువ వేసుకునేరు ఉండి లేనట్టు ఇట్లా చిటికేడు. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, అదొకటి చూసుకోవాలి. వేసింది కదా అని మీరు హాఫ్ స్పూను టీ స్పూను వేయకండి, చిటికేడు మాత్రమే.
అది కూడా ఇగో అంటే పక్కకు అనుకొని ఈ నూనెలు వేసుకొని, ఫస్టే నూనెలు వేసుకోవాలి కానీ మర్చిపోయినా. ఆ నూనెలో వేసుకొని నూనె అలా అది అది గోలిన తర్వాతనే మళ్ళీ ఈ ముక్కలన్నీ మళ్ళీ ఒక దిక్కు అనుకొని దగ్గరకు అనుకొని మంచిగా మళ్ళీ గోలనియాలి. దీంట్లోనే మంచిగా ఉడకాలి ఇక. మళ్ళీ ఒకసారి మూత వేసుకొని మనమైతే కొద్దిసేపు అయితే ఒక రెండు ఒక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ ఒకసారి మూత వేసుకొని పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయితే అయింది. మళ్ళీ ఒకసారి అయితే కలుపుతా. ఈ ఈ ఆవిరి ఉంటుంది కదా, దీంట్లోనే వేసుకోవాలి. కొంచెం మా అడుగంటినట్టు అవుతుంది కదా, అడుగంట తీయకూడదు, అడుగంటాలి కానీ మాడద్దు. ఇదిగోండి దీంట్లోనైతే కారం అయితే వేసుకోవాలి. లైక్ చేయండి అబ్బా, మీరు ఒక్క లైక్ చేస్తే నా వీడియో పది మందికి చేరుతుంది అన్నమాట. ఒక్క పది మందికి రీచ్ అవుతుంది మీ ఒక్క లైక్ తోటి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కొత్త కొత్త వంటలు చూపిస్తున్నా కదా, లైక్ చేయొచ్చు కదా. ఇదిగోండి కారం వేసుకున్నాం కదా, ఈ కారం అయితే గోలాలే. ఇప్పుడు ఈ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక్క స్పూన్ అనుకోండి. ఈ గరం మసాలా కూడా వేసుకోవాలి కొంచెమే, ఇగో చిటికెడే. ఎక్కువ వేసుకుంటే మాత్రం ఎక్కువ వేసుకుంటే మాత్రం జంపింగ్ జపాంగ్ మంటలేస్తుంది. కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నా.
ఇలానే ఉడుకుతాయి కానీ కొంచెం ఏమో మళ్ళీ నాకు డౌట్, మళ్ళీ ఉడకకపోతే ఎట్లా అని డౌటు. కొంచెం వాటర్ అయితే వేసుకుంటాను. వాటర్ వేసుకొని మూత వేసుకోవాలి. కొంచెం చిన్న మంట మీదనే పెట్టుకోవాలి ఇవి, ఎందుకంటే కొంచెం మాడిపోవడానికి అడుగంటుతూ ఉంటుంది, మాడిపోతూ ఉంటుంది. ఎందుకు ఇక చిన్న మంట మీద పెట్టుకుంటే అయిపోయాయి. ఇప్పుడు తొందర ఏం లేదు, ఉడకనియండి. చిన్న మంట మీదనే పెట్టుకున్నా కదా, అందుకే కొంచెం ఇట్లా ఆయిల్ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు అయితే కొంచెం మూత తీసుకొని కసూరి మేతి అయితే వేసుకోవాలి. మనం టమాటా వేసినాం కదా, కసూరి మేతి వేస్తే కమ్మగా వస్తుంది, మంచిగా వస్తుంది, ఈ కమ్మగా వస్తుంది ఇదైతే కసూరి మేతి వేసుకున్నాక. ఈ ముక్క కూడా మనకి ముక్క కాదు, ఇది రొయ్యలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. అరకిలో రొయ్యలు ఏం లేవు, మొత్తం దగ్గరికి అయినాయి. అవి రొయ్యలు రౌండ్గా దగ్గరికి అయినాయి, అల్ల కననే పడతలేవు. ఇప్పుడు కొత్తిమీర కూడా మంచిగా కడుక్కొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం ఇలా కలుపుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చింది కర్రీ. ఇట్లా వస్తుంది అనుకోలే నేనైతే, చాలా బాగా వచ్చింది. ఒక్క రెండు నిమిషాల తర్వాతనైతే బంద్ చేసుకుందాం స్టవ్. అటు అన్నం కూడా పెట్టినా అన్నం కూడా అవుతుంది. ఇంకా ఇవి స్టీల్ గిన్నెలు తెచ్చుకున్నా కదా, అందులోనే పెట్టుకుంటాను, మంచిగా అయితే అంది ఇట్లా.
ఇదిగోండి ఆయిల్ అయితే రిలీజ్ చేయాలి, రిలీజ్ అవుతుంది, అయింది మంచిగా. ఇట్లా మంచిగా ఇగో పైకి వచ్చింది ఆయిల్ అయితే చూపిస్తా. ఇగో ఇట్లా మంచిగా ఆయిల్ అయితే పైకి వస్తుంది, ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మనం తినేటప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇక పచ్చి రొయ్యల కూర అయితే అయిపోయినట్టే. ప్రాన్స్ టమాటా కర్రీ అయిపోయిందండి, ప్రాన్స్ టమాటా కర్రీ. సరేనండి, ఉంటాను. స్టవ్ బంద్ చేసుకుంటా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.